ఏ ఏ दीदी को सॉरी बोलो।
दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। सॉरी।
ఓకే చెప్పు।
ఓకే చెప్పు। ఓకే చెప్పు। ఓకే చెప్పు। ఓకే చెప్పు। ఓకే చెప్పు।
నేను మతం మారనా అడుగు.
క్యా?
మతం మారమంటావా?
మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా?
వద్దని చెప్పు.
వద్దని చెప్పు. వద్దని చెప్పు. వద్దని చెప్పు. వద్దని చెప్పు. వద్దని చెప్పు.
I love you బోలో.
I love you Bola. I love you Bola.
Hello, నన్ను పెళ్లి చేసుకుంటానని దగా చేసావు కదూ?
దగా చేయలే, దర్జాగా చేసుకుంటా వచ్చే జన్మలో.
और मुझसे?
నిన్ను కూడా.
ఏంటిది?
ఊరికే సరదాకి.
సరదాగానే ఇంతకు ముందేమైనా?
ఊరుకో.
దీది I love you బోలా.
ఒరే బొడ్డం, నోరు మూసుకుపోరా. ఇంటావిడికి మన అవస్థ తెలిసినట్టుంది, అందుకే చుట్టాలను పంపేసింది.
अब यहाँ खड़े क्या कर रहे हो? रेलवे प्लेटफॉर्म समझ रखा है क्या? अंदर जाओ ना।
ఒరే ఒరే, నీళ్లు నీలం రంగులో ఉంటాయిరా. ఇందా ఇందా దీంట్లో రాయి.
कोई बाहर आया है आपसे मिलने।
ఎవరో వచ్చారట.
ఓహో.
ఏం తాతయ్య? కబీర్.
शैला, दरवाजे पे कोई खड़ा है।
శైల,
ఇన్నేళ్ళుగా నన్ను మర్చిపోయారా అమ్మా? ఆరేళ్ళుగా నేను ఏడో రోజంటూ లేదమ్మా. ఏమ్మా,
నీకు దూరమై నేను ఎలాగో ఉండగలిగాను, మీ అప్ప జన్మలు కాలేదు.
అబ్బా అబ్బా, లోపలికి రండి, లోపలికి రండి రమ్మా.
ఏమిటి ఇలా వచ్చారు?
తమరెందుకు వచ్చినట్టు? అందుకే నేను వచ్చాను.
వచ్చి రాగానే నీ బుద్ధి చూపించావు. నా మనవాళ్ల ముఖాన్ని ఒక కిలో బూడిద పూసావు.
లేకపోతే నా మనవాళ్ళకు నువ్వు వచ్చి కుళ్ళా పెట్టేదాకా నన్ను చెవిలో పెట్టి కూర్చోమంటావా?
కాఫీ కావాలా టీ కావాలా అని అమ్మ అడగమంది.
ఏదైనా పర్లేదు నాన్న.
రే, చక్కెర తక్కువ ఇవ్వను, బషీర్ భాయ్కి వయసు మళ్ళింది.
అమ్మా ఏదైనా పర్వాలేదు.
ఈ పిల్లల ఒంట్లో సగం మా రక్తం ఉందని తెలుసుకో.
మిగతా సగం నా రక్తం. అంతేకాదు స్వచ్ఛమైన రక్తం.
యాలా.
శివ శివ,
ఈ ఊరి పరిస్థితి ఏం బాగోలేదు, అందుకే వీళ్ళందరినీ తీసుకుని మన ఊరికి ఎడదామని వచ్చాను.
నువ్వెట్టా తీసుకెడతావు? నీకన్నా ముందు నేను ఇక్కడికి వచ్చి కూర్చుని దేనికట్ట?
ఏంటి గొడవ?
దేనికట్ట? అదేం లేదు నాన్న, బషీర్ భాయ్ది తాతయ్య ఊరు, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
గొడవ కాదట, డైలాగిట.
చూసావా?
నేను చెప్పేది విను, మన ఇద్దరం గొడవలు పడకుండా రాజీ పడదాం. అందరినీ తీసుకుని మన ఊరికి వెళ్ళిపోదాం. కానీ పిల్లలు మాత్రం మా ఇంట్లోనే పెరుగుతారు.
ఆ పెరుగుతారు పెరుగుతారు, దద్దోజనం తిని చెవిలో పువ్వు పెట్టుకుని నీలా పెరుగుతారు.
ఆహా, సాయిబుల కొంపల పిల్లలు ఎలా పెరుగుతారు మాకు తెలియదేంటి? అందుకే
ఓ తాతయ్య వచ్చాడు. ఇద్దరు తాతయ్యలకి ఒక్కటే గొడవ.
ఏమంటున్నారు నీ మామగారు నా మామగారు?
తాతయ్యలిద్దరూ చెరుమనోడిని తీసుకెళ్లి పెంచుకుంటారట.
అంతేనా? లక్షణంగా తీసుకెళ్ళమన్నా.
అలా అంటారేమిటి?
తీసుకెళ్ళి కష్టపడి వాళ్ళ ముచ్చట తీరుతుంది.
బాగుంది. మరి మనకు?
నువ్వు ఇంకొన్ని కట్టేసరి.
ఒయ్యబ్బో ఆశచూడు.
ఇంకొక్కటి ఆడపిల్ల.
ఇదేమిటి మళ్ళీ కొత్తగా?
నువ్వు నడుము మీద చేతులు వేసుకుని నడవడం చూసి ఎన్నాళ్ళైంది? ఇంత పెద్ద కడుపు, నువ్వు లాక్ డోకుని ఎన్నాళ్ళైందో.
అయ్యో,
పాప పాప కావాలో ఇవాళ కనాలి, తెల్లారి పాప నా చేతిలో ఉండాలి. అందుకేం చేద్దాం?
అమ్మా అమ్మా,
ఇంతే సంగతులు.
ఇద్దరు తాతలకి ఒకే తగాదా, మా వాళ్ళ కాలే. మీ నాన్న నువ్వు చూసుకో, మీ నాన్న నువ్వు చూసుకో, నాకొద్దు బాబు.
కుచ్చి కుచ్చి కూనమ్మా పిల్లని వనడుగు.
కుచ్చి కుచ్చి కూనమ్మా ఇవ్వదంట.
కుచ్చుకున్నమ్మా ఇవ్వదంట.